శ్రీమాత్రే నమః. ఈరోజు దసరా మహోత్సవాల్లో మూలా నక్షత్రం ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే. అమ్మవారి అలంకారం ఈరోజు సరస్వతి అలంకారంలో మరి ప్రజలందరికీ కూడా దర్శనమిస్తారు. ఈరోజు దసరా మూలా నక్షత్రం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని అమ్మవారి దేవాలయాల్లో కూడా పెద్ద ఎత్తున పూజలు నిర్వహించబడతా ఉన్నాయి. అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయం మరి ఉదయం తెల్లవారుజామున దగ్గర నుంచి కూడా చాలా రద్దీగా ఉంది. ఇవాళ దాదాపు 2 లక్షల మంది వరకు దర్శనానికి వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి భావిస్తూ ఉన్నారు. తగిన ఏర్పాట్లన్నీ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారని చెప్పి మరి వచ్చినటువంటి భక్తులే చెప్తా ఉన్నారు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ కోసం వారు కూడా మధ్యాహ్నం వస్తా ఉన్నారు సీఎం గారు. ఇది ఒక సంప్రదాయం. ఇవాళ దేవాలయాల యొక్క పవిత్రతని కాపాడుతూ పరిరక్షిస్తూ ఈరోజు మరి నిత్యాన్నదానం కూడా ఇక్కడ దాదాపు ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ప్రసాదం కూడా ఉచితంగా ఇస్తా ఉన్నారు. దారిలో భక్తులందరికీ కూడా మంచినీళ్ళు కానీ, పిల్లలకి పాలు కానీ, ప్రసాదాలు కూడా అందిస్తూ ఉన్నారు. చాలా మంచి ఏర్పాట్లన్నీ కూడా బాగా జరిగినాయి. మరి అమ్మవారి ఆశీస్సులు మన రాష్ట్రానికి ఉండాలి. ముఖ్యంగా మరి గతంలో జరిగినటువంటి ఇబ్బందులు చూసాం. ఇప్పుడు చక్కగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నదులన్నీ కూడా పూర్తిగా నీళ్లతో నిండున్నాయి. మంచి పంటలు పండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భక్తులకి, అలాగే అధికారులు కూడా చాలా కష్టపడుతున్నారు, పోలీస్ కానీ అలాగే మీడియా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ఎక్కడ లోటుపాట్లు ఉన్నా కూడా ఇమీడియట్గా తెలియజేయటం, రెక్టిఫై చేస్తున్నారు. టోటల్ సర్వేలెన్స్ కెమెరాస్తో ఎంతమంది ఉన్నారు, ఎంత టైం పడుతుంది మొత్తం కూడా మానిటర్ చేస్తున్నారు. కంట్రోల్ రూమ్ కూడా కింద కంట్రోల్ రూమ్ పెట్టి కంట్రోల్ రూమ్ నుంచి ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు, మళ్ళీ అలర్ట్ చేయడానికి కూడా QR code పెట్టి ఎవరికైనా భక్తులకు ఇబ్బంది వస్తే ఆ QR కోడ్లో శానిటేషన్ ఎలా ఉంది, వాటర్ సప్లై ఎలా ఉంది, క్యూ లైన్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, మొత్తం కూడా ఒక నూతనమైనటువంటి విధానంతో చేస్తున్నారు. చాలా ప్రశాంతంగా జరుగుతోంది. మనస్ఫూర్తిగా అధికారులకి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.